వాళ్ళ దోస్తులు వచ్చింది కొర్రకుంటోళ్ళు ఇట్లా, డాడీ నువ్వు వస్తావా, నేను పోవాలా, నేను ఆటో పట్టుకొని పోతున్నా, నా కొడుకు ఫోన్ చేస్తాడు. నేను మా మా వాళ్ళు ఇంటికాడు అయ్యాళ్ళని సాగదోలేక పోదా వాగు సాగదోలేక పోదా నమ్మక నేను తీసుకొని వచ్చిన. గీడ చేసిళ్ళు చేసిళ్ళు దెబ్బకోడు దెబ్బకోడు పోయిళ్ళు గత కొయ్యలు పడ్డారు. ఇక వాళ్ళు మునుగుతూనే ఉన్నారు. నేను ఉరికే వరకు నాకు అందకుండా ఇక ఇక్కడికి ఉరికే ఒక్క పిల్లగాడే వెళ్ళి వచ్చిండు. ఆరు ఏడుగురిలోకి వెళ్ళి.
ఎంతమంది?
ఏడుగురు పోయిళ్ళు, ఆరుగురు అటే పోయిళ్ళు, ఒక్క పిల్లగాడే వెళ్ళి వచ్చిండు. ఉన్నాడు, ఈడే ఉన్నాడు.
ఏ- ఏ ఊరోళ్ళు?
కొడుకులు ఇద్దరు, ఇంకో కొర్రకుంట పిల్లలు ఇద్దరు.
కొర్రకుంటోడు ఒక్కడు,
అంబడిపల్లి ఎంతమంది?
నా పేరు పిల్లగాడు.
మేము గిట్టానికి పోతే ఎట్లా ప్రాజెక్ట్ కాడ పోతాను కాదు చూపించుకున్నా.
ఏం
స్నానం చేయడానికి వచ్చినాం అన్న. స్నానం చేయడానికి వచ్చినాం. ఇటు దగ్గర ఇటు స్నానం చేసినాం. మెల్ల ఆడుకుంటూ ఆడుకుంటూ ఈత కొట్టుకుంటూ వాళ్ళు ముంగడికి అటు ముంగడికి పోయిర్రు. అయితే ముంగడికి పోయిన వాళ్ళు అన్నారు ఇక్కడ పొక్కునే పొక్కునే రానని పిలిచిళ్ళు. వాళ్ళు కొందరు ఆ ముంగడు అప్పటికే పోయిళ్ళు. మమ్మల్ని పిలిచిన వాళ్ళు మేము పోయినాం. పోయే వరకు ఒక ఇద్దరం ఉండే, ఆ మధుసూదన్ నేను ఉండే. అయితే అక్కడ నుంచి నేనే నేనే రాలేకపోతున్నా. ఆయనను ఆయన గుంజుదామన్నా గుంజే ఛాన్స్ కూడా లేకపోయింది. వాళ్ళు అటే పోయిళ్ళు. తాత వచ్చే వరకు వెళ్ళిపోయిళ్ళు.
వాళ్ళ పేర్లు చెప్పు.
మధుసూదను, శివమనోజ్, సాగరు,
అయినా మంచిదానికి అక్కడ పోయినా అత్తలేరు, దెబ్బతింటే అటే పోతాను.
రక్షితు, రాహులు, పండు,
కథం పోయి పడ్డారు. ఇక
ఆరుగురా?
ఆరుగురు పోయిళ్ళు.
మీరు మొత్తం ఏడుగురు కలిసి వచ్చిందా?
మొత్తం ఎనిమిది మంది వచ్చినామే. ఈ తాతను మా తాతను నేను ఇటు బయట ఉన్నాం.
ఆ.
ఈ తాత ఇక్కడ కూర్చున్నాడు. మేము స్నానానికి అందరం వెళ్ళాం. ఇటు బయటకు ఉన్నాం మేము.
మొత్తం ఏ ఊరు ఏ ఊరోళ్ళు ఏ ఊరోళ్ళు?
నలుగురు ఈ ఊరోళ్ళు, ఇద్దరు వేరే ఊరు అంబడిపల్లి.
ఈ ఊరోళ్ళు అంటే ఏ ఊరు? అంబడిపల్లి నలుగురు. ఇంకా మిగతా వాళ్ళు?
ఇద్దరు వాళ్ళ కొర్రకుంట ఒకైనా ఇంకో ఆయన వాళ్ళ ఫ్రెండ్ అంట, హనుమకొండ చదువుకున్నాడు.
మరి వాళ్ళ హన్మకొండ ఇంకో పిల్లాడు.
మేము ఊరే ఊరే వాళ్ళది మరలా వాళ్ళ ఊరు నాకు తెలియదు.
తెలీదు.
తెలియదు, ఈ పిల్లగాళ్ళకి తెలియదు.
నాయ్యా గిట్లయితే అనుకోలేదురా నాయనా. అయ్యో
ఫోన్కి లైట్ దాల్ రే.
ఇప్పుడు వాళ్ళు ఎక్కువ.